రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 48వ అధ్యాయము 14వ వచనము. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినట్లయితే దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడంట, తోడుగా ఉన్నాడంట. అంటే కొంతకాలము ఒక దేవుడు ఉండి ఇంకొంతకాలం ఇంకొక దేవుడు, ఆ రీతిగా ఏమీ లేదు. కానీ ఈయన ఒకే ఒక్క దేవుడు, సదాకాలము మనకు తోడుగా ఉన్నటువంటి వాడు, సదాకాలము మనకు దేవుడుగా ఉన్నటువంటి వాడు. ఆయన మార్పు లేనివాడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడు, ఏకరీతిగా మనలను ప్రేమిస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే ప్రతిరోజు అనుదినము కూడా ఆయనకు మన ఎడల వాత్సల్యత నూతనంగా పుట్టుచుందంట. అలాగ మనలను ప్రేమిస్తూ అత్యధిక వాత్సల్యత చూపించేటువంటి దేవుడు మనకు కలిగి ఉన్నాము కాబట్టి మనం ఎంతో ధన్యులము. మరి ఈయన మనలను ఎన్నడూ కూడా విడనాడనటువంటి వాడు, అన్ని కాలంబులలో ఉన్నటువంటి దేవుడైనటువంటి వాడు, మరి మనకు సదాకాలము రక్షణగా నిలుస్తున్నటువంటి వాడు. మరి ఇలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నందుకు, ఆయనను అనుసరిస్తున్నందుకు కూడా మనమందరము కూడా ఎంతో భాగ్యవంతులము. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉంటే మనము అన్ని విషయాలలోనూ ధైర్యంగా ఉండగలము, అన్ని విషయాలలోనూ మనము తొట్టిల్లకుండా పడిపోకుండా ఆయన చేత కాపాడబడగలము. ఆయన మనకు అనుగ్రహించినటువంటి రక్షణలో మనము కొనసాగగలము. కాబట్టి దేవుని యొక్క తోడు ఎల్లప్పుడూ మనకు కావాలి. కొంతకాలమే ఈ దేవుని తోడు చాలు, ఇక తర్వాత అవసరం లేదు అనుకోవటానికి లేదు. జీవిత కాలము ఈ దేవుని యొక్క తోడు మనకు కావాలి, ఆయన సన్నిధానం మనకు కావాలి. ఎందుకంటే ప్రస్తుతము ఈ లోకంలో ఉన్నటువంటి అపవాది మనల్ని నిరంతరము శోధిస్తూనే ఉంటాడు. ఆ శోధకుని యొక్క శోధనల నుంచి, శ్రమల నుంచి మనము తప్పించుకొని విజయం వైపు నడవాలి అంటే మనకు ఒకరి సహాయం అవసరము, ఒకరి యొక్క తోడు అవసరము. అది మనుష్యుల తోడు కాదు, రాజుల యొక్క సహాయము కాదు. కానీ ఈ లోకంలో ఎవ్వరూ మనలను విడిపించలేరు, తప్పించలేరు, సహాయము చేయలేరు. కానీ మనను సృష్టించినటువంటి సృష్టికర్త మాత్రమే మనకు సహాయము చేయగలడు. ఆయనే నిరంతరము నిల్చుచున్నటువంటి, ఏలుచున్నటువంటి, జీవము కలిగినటువంటి దేవుడు. అలాంటి దేవుడినే మనము ఆరాధిస్తున్నాము కాబట్టి మనము సత్యాన్ని ఆరాధిస్తున్నాము. కనుక ఈ వాక్యము సత్యము. ఆ వాక్య ప్రకారము మనము జీవించినప్పుడు సర్వసత్యములోనికి మనము కూడా నడిపింపబడతాము. మరి ఈ రీతిగా దేవుడు యొక్క తోడు, దేవుని యొక్క సహాయము ఎల్లప్పుడూ మనకు అవసరమై ఉన్నది. అందుకే దేవుడు ఎన్నడూ మనలను విడనాడేటువంటి వాడు కాదు, కానీ మనము దేవుణ్ణి విడిచిపెట్టేటువంటి అవకాశం ఉంది. ఈ లోక ఆశలకు, శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలలో పడిపోయి అపవాది యొక్క ప్రేరేపణతో దేవునికి దూరంగాను లోకానికి దగ్గరగాను జీవించేటువంటి అవకాశం మనకే ఉంది. కాబట్టి మనము తొట్రిల్లిపోయినట్లయితే దేవుని యొక్క కృపకు మనంతట మనమే దూరమైపోతాం తప్పిస్తే, ఆయన చేతిని విడిపించుకొని మన చేతిని లోకం వైపు చాస్తాము తప్పిస్తే ఆయన ఎన్నడూ మన చేయి విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. మరి దేవుని మీద మనము కోపించడము, దేవుని మీద మనము శపించుకోవటము అనేవి ఏమాత్రము చేయకూడదు. దేవుడు అత్యంత కృపగలవాడు, శాంతమూర్తి అయి ఉన్నాడు. ఆయన చేయవలసినటువంటి కీడు మన మీద చేయకుండా మేళ్ల ద్వారా మనలను తృప్తిపరిచేవాడు. ఆయన మనలను సహిస్తున్నాడు, మనలను భరిస్తున్నాడు, మన పాపాలను వహించాడు, మన దోషాలను పరిహరించాడు, క్షమించాడు, మనకు తన యొక్క క్షమాపణను, ప్రేమ యొక్క సంపూర్ణతను చూపించాడు. మరి అలాంటి దేవుణ్ణి గనక వదిలిపెట్టుకుంటే అది మన యొక్క దౌర్భాగ్యమే తప్పిస్తే ఇక ఏదీ లేదు. ఆయన మాత్రము నీవు ఎలాంటి స్థితిలో ఉన్నా నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు, నీ వైపు తన చేతులు చాస్తూనే ఉన్నాడు, నీ ద్వారం యొద్ద ఎల్లప్పుడూ నిలుచుకునే ఉన్నాడు. నీవు ఆయన యొక్క హస్తములలో నీ హస్తమును ఉంచి ఆయనకు గనక ద్వారములు తెరిచినట్లయితే నీ హృదయము ఆయన యొక్క ప్రేమతోనూ ఆయన కరుణతోనూ కనికరముతోనూ నింపబడుతుంది. దాని ద్వారా ఈ లోక మాలిన్యాలన్నిటినీ కూడా నీవు నేను జయించగలము. విజయవంతమైన జీవితాన్ని ఈ లోకంలో మనం జీవించగలము. కాబట్టి మరణం వరకు కూడా ఆయన మనలను నడిపించేటువంటి దేవుడంట. మనకు మార్గదర్శకుడు ఎవరన్నా ఉన్నారంటే ఆ దేవాది దేవుడే. ఈ లోకంలో కొంతకాలం యాత్రలో మనకు తోడై నీడై ఉండి మనలను నడిపిస్తాడు. ఆ మరణం వరకు మనలను నడిపించి ఆత్మను తన యొద్దకు తీసుకొని వెళ్ళి తర్వాత మనకు మహిమ శరీరాన్ని అనుగ్రహించి యుగయుగములు బాధ లేమీ లేనటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ఆయన యొక్క ప్రణాళిక మన పట్ల ఎంతో ఉన్నతమైనది. మనమైతే కేవలము ఇక్కడ ఈ లోకంలోని వాటిని మాత్రమే ఆలోచిస్తాము, వాటిపైన మాత్రమే దృష్టి ఉంచుతాము. కానీ దేవుడు మరి ఇప్పటి లోకంలోనూ రాబోవు లోకంలో కూడా మనకు రావలసినటువంటి మహిమను ఘనతను ఇవ్వటానికి ఆలోచిస్తూ ఉంటాడు. ఆయన ప్రణాళిక అంత ఉన్నతమైనది. అలాంటి ఉన్నతమైనటువంటి ప్రణాళికను మనము కూడా మరి తెలుసుకొని ఆ ప్రణాళికలోనికి ఆయన చిత్త ప్రకారము మనము నడుచుకుంటూ మరి మరణం వరకు ఆయన నడిపించే విధముగా మనలను మనము ఆయనకు అప్పగించుకొని ప్రతి పరిస్థితిలోనూ ఆయనకు విధేయతను కనపరిచినప్పుడు ఆయన నమ్మకముగా మనలను నడిపిస్తాడు, విజయవంతముగా మనలను మన గురి యొద్దకు చేరుస్తాడు. కాబట్టి ఆ దేవుని యందే నమ్మిక ఉంచాలి, ఆయన మీదే ఆధారపడాలి, సదాకాలము దేవుడై ఉన్న వానిని మాత్రమే ఆరాధించాలి, ఆయనకు మాత్రమే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి ఈ రీతిని మనం అందరము చెల్లించి ఆయన కృపకు శాశ్వతంగా పాత్రలం అవ్వటానికి ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడమైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రములు. ఇప్పటి వరకు నీ రెక్కల నీడను భద్రపరిచి కాపాడావు. ఇదిగో ఈ యొక్క సమయంలో నీ పాద సన్నిధిలో మేము నిలవబడి ఉన్నాము తండ్రి. నీవిచ్చిన వాక్యంను బట్టి నీకే స్తోత్రములు. అవును తండ్రి, నీవు మాత్రమే సదాకాలము నిలిచేటువంటి దేవుడవై ఉన్నావు, మారనటువంటి దేవుడవై ఉన్నావు, ఏక దేవుడవై ఉన్నావు, సజీవుడవైన దేవుడవై ఉన్నావు, సర్వోన్నతుడవైన దేవుడవై ఉన్నావు, నిజమైన రక్షకుడవైన దేవుడుగా ఉన్నావు. కాబట్టి సదాకాలము నిన్నే మేము అనుసరిస్తాము తండ్రి. ఇదిగో మరణం వరకు మమ్మల్ని నడిపించువాడా, నీకే స్తోత్రములు. నీవిచ్చిన వాక్యములన్నిటిని బట్టి నీకే వందనాలు. ప్రతి వాక్యం ద్వారా మమ్మల్ని ఇంకా బలపరుస్తూ విశ్వాసంలో ఇంకా లోతుకు నడిపిస్తున్న విధానమును బట్టి కూడా నీకే స్తోత్రములు చెల్లించుకొంచున్నాము. సదాకాలము నిన్నే మేము దేవుడిగా కలిగి ఉంటాము తండ్రి. నీవే మమ్మల్ని నడిపించండి. ఇక దేని మీద మేము ఆధారపడకుండా, లోకం మీద ముఖ్యంగా ఆధారపడకుండా, లోకంలో ఉన్న వాటి మీద ఆధారపడకుండా నీపైన ఆధారపడి ఇహలోకంలోనూ పరలోకంలోనూ నీవిచ్చే బహుమానములు పొందుకొని నీ ఆశీర్వాదములతో నింపబడటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నీవు దీవించండి. అలాంటి మనస్సాక్షిని ప్రతి ఒక్కరిలో నీవు నాటించండి. ఇదిగో ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ అన్ని విషయాలలోనూ నీ యొక్క ఆదరణ పొందుకొని నీ చేతిలో తమ యొక్క హస్తములను పెట్టి సురక్షితంగా ఈ లోకయాత్రను ముగించి పరలోక యాత్రను చక్కగా ప్రారంభించటానికి నీ ఉన్నతమైన కృప మా అందరిలా విస్తరింపజేసి ఆశీర్వదించి నీ నామానికే మహిమ తెచ్చుకోవాల్సిందిగా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.